Power star Pawan Kalyan ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన సంగతి తెలిసిందే. ఒకవైపు రాష్ట్రంలో ప్రజలకు ఇబ్బందులు ఏర్పడితే అండగా నిలుస్తున్న ఈయన మరోవైపు అభిమానులను ఖుషీ చేయడానికి సిద్ధమవుతున్నారు. అందులో భాగంగానే 3 సినిమాలను లైన్లో పెట్టిన సంగతి తెలిసిందే. హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ లాంటి సినిమాలు తెరకెక్కిస్తున్నారు. ఇక ఈ విషయాన్ని ఈ సినిమాని మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్పై ఏఎం రత్నం సమర్పణలో ఏ దయాకర్ రావు నిర్మిస్తున్నారు. ఈ సినిమాకి క్రిష్, జ్యోతికృష్ణ దర్శకత్వం వహించాల్సి ఉండగా క్రిష్ అనుకోని కారణాల వల్ల తప్పుకోవడంతో జ్యోతికృష్ణ దర్శకత్వం వహిస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ సినిమాకి సరికొత్త చిక్కులు వచ్చినట్లుగా తెలుస్తోంది. అసలు విషయంలోకి వెళ్తే ప్రస్తుతం హరిహర వీరమల్లు సినిమాను కొనుగోలు చేయడానికి ఎవరూ కూడా ముందుకు రావట్లేదట. ఈ విషయం తెలిసి అభిమానులు, ఇటు మేకర్స్ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత pawan kalyan నుంచి రాబోతున్న ఫస్ట్ మూవీ అయినప్పటికీ కూడా ఈ సినిమాను కొనుగోలు చేయడానికి ఎవరూ ముందుకు రావడం లేదని తెలుస్తోంది. అందులో భాగంగానే ఈ సినిమా మేకర్స్ మాస్టర్ ప్లాన్ చేశారు. ఈ సినిమాను కొనుగోలు చేయడానికి బయ్యర్స్ ఎవరూ ముందుకు రాకపోవడంతో ఓజీ సినిమా మేకర్స్తో పొత్తు పెట్టుకోవడానికి రెడీ అయినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా హరిహర వీరమల్లు సినిమా హక్కులను కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపకపోవడం వల్లే ఈ సినిమా హక్కుల కోసం ఓజీ టీంతో పొత్తు పెట్టుకోవడానికి మేకర్స్ మాస్టర్ ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. మరి ఈ పొత్తు ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. ఏది ఏమైనా దాదాపు 150 కోట్ల రూపాయలకు పైగా బడ్జెట్ను కేటాయించిన ఈ సినిమాని కొనుగోలు చేయడానికి బయ్యర్స్ ఎవ్వరూ ముందుకు రాకపోవడంతో అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ సినిమాకి ఏర్పడిన ఈ కష్టాలు ఎప్పుడు తీరుతాయో చూడాలి. ఇక pawan kalyan నటిస్తున్న ఓజీ సినిమా విషయానికొస్తే సుజిత్ డైరెక్షన్లో డివివి దానయ్య ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై డివివి దానయ్య ఈ సినిమాను ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఈ మూవీలో pawan kalyan హీరోగా ఇమ్రాన్ హష్మీ ఫస్ట్ టైం తెలుగులో నటించబోతున్నారు. ఇందులో హీరోయిన్గా ప్రియాంక మోహన్ సెలెక్ట్ అయినట్లు తెలుస్తోంది. ఈ సినిమాకి 250 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు సమాచారం. ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ తమన్ ఈ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నారు. ఇక రవి కె చంద్రన్ సినిమాటోగ్రఫర్గా వర్క్ చేస్తున్నారు.